తప్పు చేస్తే బ్రహ్మతలనే తుంచినావురా, వేడుకుంటే విషాన్నైన మింగినావురా.
మీరు ఈ రిలిక్ అయితే విన్నారు కదా, దీని వెనుక ఉన్న రీజన్ ఏంటో నేను ఇప్పుడు చెప్తాను. ఫస్ట్ మీకు ఒక టెంపుల్ గురించి అయితే చెప్పాలి. అది మన ఆంధ్రప్రదేశ్లోనే ఉంది. ఈ టెంపుల్లో స్వయంభు శివలింగం అయితే వెలిసింది. అలాగే అరవై నాలుగు భైరవ భైరవ అవతారాలకు ఇది నిత్యం. ఈ టెంపుల్ మరి ఎక్కడో లేదు, మన ఆంధ్రప్రదేశ్ నంద్యాల డిస్టిక్ ఆళ్లగడ్డ మండల్ చిన్న కందుకూరు అనే గ్రామంలో కాలభైరవ అని దేవాలయం అయితే ఉంది. ఇక్కడ స్వయంగా శివలింగం అయితే వెలిసింది. దీని స్థల పురాణం ప్రకారం పూర్వం బ్రహ్మదేవుడు తన ఐదవ శిరస్సుతో అహంకారంతో ఉన్నప్పుడు శివుడికి కోపం వచ్చి ఈ కాలభైరవుడిని అయితే సృష్టించాడు. ఈ కాలభైరవుడు ఆ బ్రహ్మదేవుని శిరస్సును అయితే ఖండించి పాప విముక్తి కోసం మూడు లోకాలు అయితే తిరిగారు. దాని తర్వాత ఈ ప్రదేశానికి వచ్చి పాప విముక్తిని అయితే పొందారు. ఇక్కడికి ప్రతి అష్టమి నాడు సాధువులు వచ్చి పూజలు చేస్తారట. మనం ఏదైనా కోరిక కోరుకొని పదకొండు ప్రదర్శనలు చేయడం వల్ల ఆ కోరికలు అయితే నెరవేరుతాయనేసి అక్కడ ఉన్న ప్రజలైతే గట్టిగా నమ్ముతారు. ఈ గుడి చుట్టూ మనం గనుక గమనిస్తే పురాతనమైన కోనేరు, అలాగే పురాతనమైన కట్టడాలను అయితే మనమైతే గమనించవచ్చు. మరి మీరేమంటారు? ఇంత చెప్పక కూడా సబ్స్క్రైబ్ చేయకపోతే ఆ శివుడు మాత్రం ఊరుకోరు. సబ్స్క్రైబ్ చేయండి. Thank you.